క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ వందనాలు. మొన్న జరిగినటువంటి కాశ్మీర్లోని పెహల్గాం టెర్రరిస్ట్ అటాక్, ఆ వార్త చూసినప్పుడు నిజంగా చలించిపోయింది నా మనస్సు. ఎందుకంటే అక్కడ ఏ పాపం ఎరుగని, అనగా అమాయకులైనటువంటి భారతీయ ప్రజలు, ఏమండి, అనేక మంది స్త్రీలు వారి భర్తలను కోల్పోయారు. అందున మతం పేరు అడిగి మరీ చంపారు అన్న వార్త మరింత దిగ్భ్రాంతికి గురిచేసింది. ఎందుకంటే మతం పేరు చెప్పి చంపుతున్నారు అని అంటే నిజంగా ఈ మత పిచ్చి అన్నది వీళ్ళకి ఎంతగా పట్టింది అని, మతం అన్నది మనిషిని ఎంత క్రూరుడుగా రాక్షసుడిగా మార్చేసింది అన్న విషయం నాకు అర్థమైంది. అప్పుడు నా యేసు మాటలు గుర్తుకొచ్చాయి. ఏమన్నాడో చూడండి ప్రియులరా, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం, మతభేదములు కలిగించు మనుష్యునికి 1-2 మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. వాణ్ణి విడిచిపెట్టేసి విసర్జించేసి, విసర్జించడం అంటే మీకు తెలుసు, మనకు పనికి మాలిన దాన్ని మనం ఏం చేస్తాం, విసర్జించేస్తాం. అలాగే మతభేదములు పుట్టించే మనుష్యుని నువ్వు విసర్జించు. ఒక్కసారి బుద్ధి చెప్పు, రెండుసార్లు బుద్ధి చెప్పు, ఆ తర్వాత విసర్జించు. అంటే నా యేసు ఏం చెబుతున్నాడు అంటే అసలు మతభేదములు పుట్టించే మనుష్యులు అన్న వారికి దూరంగా ఉండు అని అంటున్నాడంటే నన్నేమంటున్నాడు, నన్నేమని హెచ్చరిస్తున్నాడు తెలుసా? నువ్వు ఆ మతాన్ని తలకెక్కించుకోవద్దు. మతం అన్నది మనిషిని సర్వనాశనం చేస్తుంది, వాడిని విసర్జించు. ఒక్కసారి చెప్పు బుద్ధి, రెండుసార్లు బుద్ధి చెప్పు, ఆ తర్వాత వాడిని వదిలిపెట్టు. ఎందుకంటే వాడు ఏం చేస్తున్నాడట, అటువాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీకు ఎరుగుతావు, నువ్వు ఎరుగుదు. అలాంటి వాడు ఎలాంటి వానితో సమానం అని అంటే తాను కూర్చున్న కొమ్మను తానే నరుక్కున్నటువంటి మూర్ఖునితో సమానం. కూర్చున్న కొమ్మను నరుక్కుంటే వాడు కూర్చున్నాడు, కూర్చున్న కొమ్మను వాడు నరుక్కున్నాడు అనుకోండి, ఏమద్ది, ఆ కొమ్మతో పాటు వాడు కూడా కింద పడి చచ్చిపోతాడు. ఇలాగే మతపిచ్చి పట్టి సాటి మనిషిని చంపేవాడు కూడా తనకు తానే శీఘ్రముగా శిక్షను కొని తెచ్చుకుంటాడు. వాని ప్రాణాన్ని వాని చేతుల తీసుకునే ఒక మూర్ఖుడు అలాంటి వాడు. అందుకే నా యేసు మరో చోట కూడా ఇలాంటి మతోన్మాదులను హెచ్చరిస్తూ ఒక మాట అన్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 15వ వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా అంటున్నాడు. ఓ మతపిచ్చి పట్టినటువంటి ఓ యూదు మతంలో ఉన్నటువంటి ఓ శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ఎలాంటి వారంటే ఒకరిని మీ మతంలో కలుపుకోవడానికి మీరు సముద్రాన్ని భూమిని చుట్టి వచ్చేదారు. ఒకరిని మీ మతంలో కలుపుకోవడానికి, బలవంతంగా వాడిని మీ మతంలో చేర్చుకోవడానికి మీరు సముద్రాన్నైనా చుట్టొస్తారట, భూమినైనా చుట్టొస్తారట. అంటే సముద్రాన్ని భూమిని చుట్టి రావడం అంటే మామూలు విషయం, అది సాహసంతో కూడిన పని, అది చాలా కష్టంతో కూడిన పని. అయినా కానీ వీళ్ళు సిద్ధపడతారట. అంటే ఎంతకైనా తెగిస్తారు, ఒక మనిషిని చంపడానికైనా అలాగే వారు చావడానికైనా. అంటే ఒక మనిషిని చంపడానికి కూడా, వారి మతానికి అడ్డొచ్చే వారిని చంపడానికి కూడా మీరు వెనకాడరు. ఆ తర్వాత కలిసిన తర్వాత వాడిని కూడా మీలాగే మత పిచ్చి పట్టిన వాడిగా, మతోన్మాదిగా మీరు తయారు చేస్తున్నారు. కానీ మానవత్వం కలిగిన వారిగా మీరు తయారు చేయడం లేదు, దైవత్వం కలిగిన వారిగా అలాంటి వ్యక్తులను మీరు తయారు చేయడం లేదు అని అంటున్నాడు ప్రియులారా. అలాగే బైబిల్లో కూడా ఈ మత పిచ్చి పెట్టిన మరో వ్యక్తి కూడా ఉన్నాడు, చాలామందికి తెలుసు. ఆయనే పౌలుగా మారక ముందున్నటువంటి సౌలు. ఈ సౌలు కూడా ఎంత మత పిచ్చి పట్టిన వాడనంటే ఏమండి, క్రైస్తవులను అందరిని ఇంటింట వచ్చి ఈడ్చుకొని వచ్చి ఏమండి బహిరంగంగా రాళ్లతో కొట్టించి చంపించేశాడు, గుర్రాలతో తొక్కించి చంపేశాడు. చిన్నపిల్లలని, పెద్దవాళ్ళని, స్త్రీలని, పురుషులని ఏమాత్రం భేదం చూపకుండా అందరినీ ఏమండి రక్తపాతం పారించాడండి. ఎందుకంటే మత పిచ్చి, మతం మతం మా మతంలో కలుపుకోవాలన్న ఈ యొక్క ఉన్మాదం అన్నది అతన్ని రాక్షసునిగా మార్చేసింది. ఆ తర్వాత మార్గంలోకి వచ్చాడు. అందుకే నా యేసు ఏమన్నాడు తెలుసా? నాయన, నేను బోధించే ఈ మాట, ఈ బోధ మతం కాదు నాయన, మార్గం ఇది, మార్గం ఇది. నా యేసు ఏమని చెప్పాడు తెలుసా? మతం కాదు నాయన, మతం కంటే కూడా మీరు మానవత్వం కలిగిన వారిగా, సాటి మనిషిని ప్రేమించే వారిగా మీరు ఉండండి నాయన. ఏమన్నాడు? నీ ఎదుటనున్న నీ సహోదరుని నువ్వు ప్రేమించలేనప్పుడు, కంటికి కనిపించే నీ సహోదరుణ్ణి నువ్వు ప్రేమించలేనప్పుడు కంటికి కనిపించని నన్ను ఎలా ప్రేమిస్తావు అన్నాడు. నన్ను ప్రేమించు, నీ సహోదరుని కూడా ప్రేమించు. ఎందుకంటే మీరంతా ఒకే తండ్రి సంతానం, మీరంతా ఒక్క తండ్రి నుండి వచ్చినటువంటి పిల్లలు నాయన, మీరంతా నా కుమారులు, నా కుమార్తెలు మీరు. కాబట్టి ముందు మీరు ఏం చేయాలి? నన్ను ప్రేమించండి. నన్ను ప్రేమించిన వారైతే మీరు ఏం చేయాలి? ఆటోమేటిక్గా ఎదుటినున్న సహోదరుని కూడా మీరు ప్రేమించాలి. అందుకోసమే ఒక మంచి ఉపమానం చెప్పాడు నా యేసు. ఏంటంటే, ఒక వ్యక్తి ధర్మశాస్త్రోపదేశకుడు మరి యేసుక్రీస్తు వారి ముందుకొచ్చి తాను నీతిమంతుడను అని కనుపరుచుకోవాలి యేసు దగ్గర, చుట్టూన్న సమాజం దగ్గర అని చెప్పి ఒక ప్రశ్న అడిగాడు. ఏంటంటే, బోధకుడా, నేను నిత్య జీవానికి వారసుడు, నేను ఏం చేయాలి అని అంటే, ఇదిగో నీ దేవుణ్ణి ప్రేమించు, నిన్ను వల్ల నీ సహోదరుని ప్రేమించు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, ఇంతకు నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించు అంటున్నావు కదా, ఇంతకు నా పొరుగువాడెవడు అని అన్నాడు. అప్పుడు ఒక ఉపమానం చెప్తా ఉన్నాడు. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి ప్రయాణమై వెళ్తూ ఉన్నాడట. అలా వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలోకి వెళ్ళేసరికి దొంగలు అతన్ని పట్టుకొని అతని అంగీలు తీసుకొని మరి కొట్టి అతన్ని కొర ప్రాణంతో విడిచి వెళ్ళిపోయారట. ఆ తర్వాత ముందుగా ఎవరొచ్చారు అని అన్నప్పుడు ఒక యాజకుడు ఆ యొక్క అదే మార్గం గుండా వెళ్తూ ఉన్నాడట. ఆ రక్తంలో పడి ఉన్నటువంటి, ఆ దెబ్బలతో పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూశాడు, కానీ ఏమీ పట్టనట్టుగా పక్కకు తొలగిపోయి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఒక లేవీడు వచ్చాడు. అతడు కూడా చూశాడు, ఆ కొర ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న ఆయన మీద ఏమాత్రం జాలి చూపకుండా తన మార్గాన తాను వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత ఒక సమరీయుడు అనే వ్యక్తి వచ్చాడు. ఆయన మాత్రము చూడగానే అతనిపై జాలిపడి ఏం చేశాడనంటే అతనికి ద్రాక్షరసము నూనెతో కట్టుకట్టి ద్రాక్షరసం తాగించి అతని యొక్క గాడిద మీద నెక్కించి పూటకుల్ల వాని ఇంటికి తీసుకెళ్ళి వైద్యం చేయించి అవసరమైతే మరలా డబ్బులు నీకు చెల్లిస్తాను, ఇతన్ని బాగు చేయని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఒక ప్రశ్న అడిగాడు. ఏంటంటే, ఈ ముగ్గురులో ఎవరు ఆయనకు పొరుగువాడు అన్నప్పుడు అతని మీద జాలి పడిన వాడే. అంటే మతము కాదు నాయన మీరు చూడాల్సింది. మీరేం చూడాలి అని అంటే మానవత్వాన్ని చూడండి. సాటి మనిషిని ప్రేమించండి. జాలిపడ్డాడు ఎవరి మీద? తన సాటి మనిషి ఏమండి బాధలో ఉంటే, ప్రాణాపాయంలో కొట్టుమిట్టాడుతుంటే ఇదిగో అతనికి సహాయం చేశాడు చూడండి, అతడే అతనికి పొరుగువాడు. కానీ ఈరోజు చాలామంది ఏమంటున్నారంటే నా మతంలో ఉన్నవారు నా బంధువులు, మరొక వ్యక్తి అంటున్నారు మనము మనము భాయి భాయి, మరొకరు అంటున్నారు మనం మాత్రమే దేవుని సంతానం, మిగతా వారు కాదు అన్నట్టుగా ఈ విధంగా వర్గాలుగా విడిపోయారు. కానీ నా యేసు అంటున్న మాట ఏంటంటే, సాటి ఆపదలో ఉన్న సాటి మనిషికి సాయపడే వాళ్ళందరూ కూడా నీ వాళ్ళే. ఆపదలో సాయపడే వాళ్ళందరూ నీ వాళ్ళే. ఏమంటే ఒక పోస్ట్ చూశానండి ఫేస్బుక్లో, ఏంటంటే మీకు పక్కన స్క్రీన్ షాట్ వేస్తాను చూడండి. అతని పేరట అరవింద్ అగర్వాల్, ఇతని బీజేపీ యూత్ వింగ్ నాయకుడట. ఈ పెహల్గాం ఘటన నుండి బయటపడిన తర్వాత ఇతను ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాడు. పెట్టి ఏమంటున్నాడంటే, అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ వ్యక్తితో ఫోటో దిగాడు కదా, ఆ వ్యక్తి గురించి ఈయన అంటున్నాడు, నీ ప్రాణాలకు తెగించి మమ్మల్ని కాపాడావు, నీ రుణాన్ని ఎప్పటికీ మర్చిపోలేను నజాకత్ భాయ్ అన్నాడు. అంటే నజాకత్ భాయ్ అని ఈయన ఎవరు? ముస్లిమే. చంపింది ఎవడు? ముస్లిమే. కానీ సాయం చేసింది కూడా ఎవరు? ముస్లిమే. కాబట్టి ఎప్పుడు కూడా మతాన్ని బట్టి మనుషులను ద్వేషించకూడదు. ప్రతి మతంలో మంచివాడు ఉంటాడు, చెడ్డవాడు ఉంటాడు. కానీ మతాన్ని బట్టి గనక మనము మనుషులను ప్రేమించడం అలవాటు చేసుకున్నామా, ఇక ఎదుటి వ్యక్తి ఎదుటి మతంలో ఉన్నటువంటి వ్యక్తిని ఎప్పుడు ద్వేషంతోనే చూస్తాము. ఇక అలాంటి వ్యక్తిని మనం ప్రేమించము. చూడండి, ఇక్కడ ఈ వ్యక్తి తన ప్రాణాలకు తెగించట ఈ బీజేపీ ప్రెసిడెంట్, యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి ఈ వ్యక్తిని ఆయన కాపాడాడు. కాబట్టి ఏమంటున్నాడంటే, నీ రుణాన్ని నేను ఎప్పటికీ తీర్చుకోలేను భాయ్ అంటున్నాడు. ఆ తర్వాత ఇంకొక మరి నెల్లూరుకు సంబంధించిన ఒక స్త్రీ కూడా మరి తన భర్తను కోల్పోయింది కదా, ఆమె కూడా ఏం మాట్లాడుతుందో ఒకసారి మీకు వీడియో వేసి చూపిస్తాను చూడండి.
మమ్మల్ని కాల్చింది అడిగినప్పుడు క్వశ్చన్ అడిగింది ముస్లిమ్సే కానీ మేము ఇక్కడ వరకు వచ్చి మమ్మల్ని హెల్ప్ చేసింది కూడా ముస్లిమ్స్. కాశ్మీర్లో మాకు డ్రైవర్ హెల్ప్ చేసింది ముస్లిమ్స్, పోనీ రైడర్స్ ముస్లిమ్సే. I don't generalize all Muslims.
అక్కడ చంపింది ముస్లింలే, కానీ సాయం చేసింది కూడా ముస్లింలే. కాబట్టి ఒకరు చేసిన పనికి సమస్తమైన అందరి ముస్లింలను మీరు ఏమండి జనరలైజ్ చేసి మాట్లాడకండి, ఇందులోనూ మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు అని చెప్పి. కాబట్టి ఇక్కడ ఆపదలో ఉన్నప్పుడు కాపాడిన వాడు ఎవరైనా సరే వారు మన బంధువులే, వారు మనవారే, నీకు కావాల్సిన వారే. కాబట్టి నాయన మతాన్ని బట్టి కాదు నాయన, మనస్సును బట్టి ప్రేమించండి. మానవత్వం, దైవత్వం ఉన్నవాడు ఎప్పుడు కూడా మనుషులను చంపడు.
నిజంగా దేవుణ్ణి ప్రేమించేవాడు ఎప్పుడు కూడా మనుషులను చంపడు ప్రియులారా. దేవుణ్ణి ప్రేమించేవాడు తప్పకుండా మనుషులను కూడా ప్రేమిస్తాడు, క్రూరత్వపు పనులు చేయడు.
అలాంటి
ఒకవేళ అలా వాళ్ళు చేస్తున్నారనంటే వారు ఆ మతానికి చెందిన వారు కూడా కాదు, వాళ్ళ రాక్షసులు, దుర్మార్గులు. అలాంటి వారిని బట్టి అందరినీ ద్వేషించడం కూడా న్యాయం కాదు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.